మన హస్నాబాద్ గ్రామానికి చెందినటువంటి గౌరవ ఎంపీపీ శ్రీమతి సారా మమత గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మేడం దగ్గర లోపల ఇట్లా కూర్చోండి. అవునా?
గత ఐదు సంవత్సరాలుగా మన మండలానికి, మనం మన గ్రామానికి ప్రాతినిధ్యాన్ని వహిస్తూ మన గ్రామానికి, గ్రామ అభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి సారా మమతా అశోక్ గారికి మన గ్రామ పంచాయతీ తరపున ఒక చిరు సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ సర్పంచ్ గారికి మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులకి మరియు నా తోటి పంచాయతీ కార్యదర్శి గారికి, గ్రామ గ్రామ సిబ్బందికి, గ్రామ పంచాయతీలో వర్క్ చేస్తున్నటువంటి ఎఫ్ఐ
ఒక లేచినాక ఒక లెఫ్ట్ సైడ్.
కప్పం చెప్పిరా చాలా కూడా.
మొట్టమొదటిసారిగా ఎంపీటీసీగా ఎన్నికవ్వడం, తదుపరి కొన్ని పరిణామాల దృష్ట్యా వారి వైస్ ఎంపీపీ అవ్వడం, ఆ వెను వెంటనే ఎంపీపీగా వాళ్ళకి అవకాశాలు రావడం అనేది చాలా రాజకీయాల్లో చాలా అరుదుగా జరిగే సంఘటనలు అనుకుంటా నాకున్న అనుభవం ప్రకారం. సో ఒకేసారి మీరు ఎంపీపీ స్థాయికి వెళ్ళడం ప్రతి ఒక్కరికి, హస్నాబాద్ గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరికి గర్వకారణం మేడం. మీరు ఇంకా మున్ముందు మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, మంచి మంచి పదోన్నతులు సంపాదించాలని చెప్పి ఆ భగవంతుడు మీకు మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడు మీ సన్మానానికి సంబంధించి మీ పీరియడ్కి సంబంధించి
ఏంటంటే
ఒరే పేరవాజుడు గ్రామ పంచాయతీ పైన
ఇక్కడ చూడండి సార్, ఇటు సైడ్ చూడండి.
మేడం పేరు మనం
ఇక్కడ సైడ్లోకి వెళ్ళి చిన్న
మంచిగా పని మీద ఏమైనా చేస్తా.
సభకు ముందుగా నమస్కారం. నేను మొట్టమొదటిసారిగా ఎంపీగా గెల్ ఎంపీటీసీగా గెలవడం జరిగింది. ఆ తర్వాత వైస్ ఎంపీపీ, తర్వాత ఎంపీపీగా అయ్యాను. నాకు ఆదరించినందుకు మా గ్రామ ప్ర ప్రజలకి, రాయికోడ్ మండల ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఇటు సైడ్ చూడండి సార్, ఇటు సైడ్ చూడండి.
Thank you madam. Wish you all the best.
ఇక్కడ చూడండి.
మీరు కూడా.
ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలు చూడాలని ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఇంతటితో నమస్కారం. మాకు ప్రాణ సమానాలు కాబట్టి మా గురువులు, మా స్కూల్ టీచర్లకు మా అదృష్టం ఏంటంటే చిన్నతనంలో ఉన్న ఒక యువకుని ప్రథమ పౌరుని ఎన్నుకున్నాము. ఆ తర్వాత లక్ బై ఛాన్స్ సేమ్ ఒకటే గుర్తు, బ్యాట్ గుర్తుతోటి ఇద్దరు కూడా వాళ్ళ అదృష్టమా మా అదృష్టమా తెలియదు కానీ మా గ్రామ ప్రజల పుణ్యమా, బ్యాటింగ్ తోటి బౌలింగ్ చేసినాము.
బ్యాటింగ్ బాగా చేశాను.
మా అదృష్టం తిరిగి ఈ గ్రామానికి ఎంపీ వస్తుందని నేను కను నేను కలలో కూడా అనుకోలేదు. బయలక దేవుడు ఏమనుకున్నాడంటే ఈ యువతరంకు చైతన్యం రావాలనుకొని ఈ గ్రామానికి ఇచ్చిన అదృష్టం మా ఎంపీపీ. మా ఎంపీపీ ఎక్కడ కూడా ఒక పని చేసుకోవాలి, పది రూపాయలు మిగులాలని ఆశపడ్డ వ్యక్తి కాదు. రాజకీయాల్లోకి వస్తా నాకు రాజకీయంలో పదవులు కావాలి అని ఆశపడ్డ వ్యక్తి కాదు. మేము బలవంతంగా బలవంతంగా తీసుకుపోయి ఆ రోజు నిలబెట్టి కష్టపడి గెలిపించుకుంటే ఆ కష్టాన్ని వమ్ము చేయకుండా మా గ్రామానికి ఇంత బడ్జెట్ కేటాయించిన సంగతి ఈరోజు మా సర్పంచ్ గారు చెప్తుంటే నాకు సంతోషం అనిపిస్తుంది. నేను మా ఎంపీపీ ఏం చేసిండ్రో ఏం చేయలేరో నాకు తెలియదు.
వేదిక అలంకరించిన పెద్దలు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు సర్పంచ్ గారికి, ఇక్కడ విచ్చేసిన గ్రామ ప్రజలకి నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మేడం గారు మన పాఠశాలకు విచ్చేసి I F P panels seventy five inches పెద్ద స్క్రీన్ టీవీలు వారి చేతుల మీదుగానే మేము ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ సభాముఖంగా మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సర్పంచ్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ఇంకా మున్ముందు కూడా పాఠశాలకు విద్యార్థులకు కావాల్సిన అవసరాలు వీరి సహ సహకారం ఎల్లప్పుడూ మా పాఠశాలకు ఉండాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
నేను ఈ ఊరికి హై స్కూల్కు కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ను. నా పేరు కరుణాకర్. అయితే ఎవరికైనా ఒక నిర్ణీతమైనటువంటి కాలం ఉంటుంది. ఇప్పుడు ఎంపీపీ గారు నాకు అనిపిస్తుంది చిన్న ఏజ్లోనే అత్యున్నతమైన పదవి అలంకరించారు. ఇంకా ముందు ముందు కూడా సాగుతూ గ్రామాభివృద్ధికి మీరందరూ పాటుపడాలని వేడుకుంటూ మీకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నేటి సమావేశానికి విచ్చేసినటువంటి మన ఎంపీ మన ఎంపీపీ గారు సారం మమతా అశోక్ గారికి, అలాగే పంచాయత్ సెక్రటరీ గారికి, ప్రధానోపాధ్యాయులు గారికి, గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ఐదు సంవత్సరాల కాలంలో నాతో పాటు గ్రామం అభివృద్ధిలో చాలా తోడ్పాటు చేయడం జరిగింది. మేమిద్దరము చాలా మున్ముందు కూడా ఉన్నత పదవులు చేపట్టాల్సిందిగా కోరుకుంటూ, గత ఐదు సంవత్సరాలుగా మా అస్నా గ్రామ పంచాయతీకి సహకరించిన ఎంపీపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ప్రజా ప్రజా జీవితంలో ఎవరికైనా సరే ఒక సన్మాన ఒక సన్మానం చేసుకునే సమయం రావడం ఎంతో గొప్ప గొప్ప విషయం. అందరికీ రాని అవకాశం నేర్చుకున్నాం. ఇట్లనే కొనసాగి ఇంకా ముందు ముందు మంచి పదోన్నతులు సంపాదించాలని చెప్పి మంచి స్థాయికి వెళ్తూ మీ వ్యక్తిగతంగా మరియు మీ గ్రామ అభివృద్ధికి కృషి చేస్తారని చెప్పి ఆశ.